Siddipet rural మండలం ఇర్కోడ్ గ్రామంలో జరిగిన శ్రీ మహంకాళి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇర్కోడ్ మహంకాళి అమ్మవారి దేవాలయం అద్భుతంగా నిర్మాణం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఆశీస్సులతో యాభై లక్షలు మంజూరు చేసుకుని ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నామన్నారు. అదేవిధంగా టీటీడీ నుండి విగ్రహాలను ప్రతిష్టాపన కార్యక్రమం కోసం తెప్పించుకున్నామని చెప్పారు. అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం, శృంగేరి జగద్గురు స్వామి ఆశీస్సులతో జరగడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇర్కోడు గ్రామంలో రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుపుకున్నామని, అమ్మవారి దయతో ఇర్కోడు లిఫ్ట్ కూడా పూర్తి దశలోకి వచ్చిందన్నారు. త్వరలోనే ఇర్కోడు ప్రాంత పంటలకు పుష్కలమైన నీళ్లు రాబోతున్నాయన్నారు. ఈ సందర్భంగా విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా జరిగిన పూర్ణాహుతి కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ నిర్వాహకులు హరీష్ రావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మహంకాళి అమ్మవారి దేవాలయ ప్రతిష్టా మహోత్సవం ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి బహుశా మన ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా చాలా చక్కగా మహంకాళమ్మ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి ఐదు రోజుల పాటు శృంగేరి పీఠాధిపతి గారి ఆశీస్సులతో అద్భుతంగా యజ్ఞ హోమాలు నిర్వహించి ఆ అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం అనేటువంటిది చాలా శుభసూచకం. మరి ఆ అమ్మవారి దయతోని ఇర్కోడు గ్రామము మనమందరం కూడా ఇంకా బాగా అభివృద్ధిలో ముందుకు సాగాలని, అంతా మంచి జరగాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను.